ఈరోజు నిన్నటి దినాన కడియం శ్రీహరి గారు కావురం ఎక్కి కన్ను మిన్ను తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడమే కాకుండా నోరుకు ఏదొస్తే అది అది నోరా మోరా అన్నట్టు మాట్లాడుతుండు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కడియం శ్రీహరి గారు జాగ్రత్త, నాలుక కోసేస్తామని హెచ్చరిస్తున్నాం. తిన్నింటి వాసాలు లెక్క పెట్టే నీకు మా youth icon, international recognized leader, upcoming leader, young and dynamic leader, తెలంగాణను యావత్ ప్రపంచానికి పరిచయం చేయడమే కాకుండా తెలంగాణ ప్రఖ్యాతిని నలుమూలలకు చాటిన నాయకుడు కేటీఆర్ గారు. తండ్రికి తగ్గ తనయుడు, తండ్రికి తగ్గ తనయుడు. నీకు ఎన్ని దమ్ములు ఉండాలి కేటీఆర్ గురించి మాట్లాడడానికి? ఎన్ని రకాలుగా ఆర్థిక లబ్ధి పొందినో డైరెక్ట్గా కేటీఆర్ గారితో సిగ్గు శరం లేకుండా డిప్యూటీ సీఎంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఇల్లు కట్టుకుంటున్నా అని చెప్పేసి కేటీఆర్ దగ్గర పైసలు అడుక్కున్న స్థితి నీది. ఎలక్షన్లో 2018 ఎలక్షన్లో పార్టీ ఫండ్ వస్తే రాజయ్యని గెలిపించాలంటే సగం పార్టీ ఫండ్ నాకు ఇవ్వాలని చెప్పేసి బేరసారాలాడి పార్టీ ఫండ్ సగం తీసుకున్న అవకాశవాదివి నువ్వు. నువ్వా కేటీఆర్ గారి గురించి మాట్లాడేది? ఈరోజు తెలంగాణ కాదు, భారతదేశం మొత్తంలో ఎక్కడ ఇంటలెక్చువల్ మీటింగ్స్ ఉన్నా లేదా హైలీ క్వాలిఫైడ్ ఇంటలెక్చువల్కి సంబంధించిన అనేక సందర్భాలలో వారిని గెస్ట్గా మీ పిలిచి మాట్లాడిన సందర్భం మనకు తెలుసు. ఇవాళ జాతీయ స్థాయిలో, భారతదేశంలో కాదు అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతలుగాంచిన కేటీఆర్ గారు వారి తండ్రి గురించి మాట్లాడతావు, కేసీఆర్ గురించి మాట్లాడే స్థాయి నీకు? ఆయన కారణ జన్ముడు కేసీఆర్ గారు. ఆయన తెలంగాణ జాతిపిత. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ తెచ్చుడో అని చెప్పేసి భౌగోళిక తెలంగాణ కోసం సామాజిక తెలంగాణ కోసం సకల జనుల సమ్మె చేసి సావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఉద్యమకారుడే ముఖ్యమంత్రి అయితే భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన నాయకుడు మహానేత కేసీఆర్ గారు. ఈ నీచుడు, నికృష్టుడు, అవకాశవాది, ఫిరాయింపులకు ఐకాన్ కడియం శ్రీహరి బయటికి వెళ్ళిపోతాడట, బిఆర్ఎస్ పార్టీ ముక్కలైపోతుందట, మూడు ముక్కలు అయిపోతుందట. నీకు బిఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. ఎందుకంటే ఎట్లా మాట్లాడుతున్నాడు అయ్య గురించి. కడియం శ్రీహరి, నీ అయ్యెవరో ఒకసారి చెప్పు. కేటీఆర్ గారు అయ్యా కేసీఆర్ గారు. తండ్రి పేరు గొప్పగా చెప్పుకునే స్థాయి, తండ్రికి తగ్గ తనయుడుగా కేటీఆర్ గారు. మరి నీ అయ్యెవడు? నీ అయ్యెవడో చెప్పాలి. నేను డాక్టర్ తాడు ఇవాళ మా తానేమో బొచ్చు ఉండదు, మీ వల్లే చెప్పిండ్రు, కను బొమ్మలు ఉండయి, మొగతనాన్ని చూసారు, పోయి మీసాలు ఉండయి, గడ్డం అసలుకే ఉండదు, బొగ్గు లాంటి ముఖము, కల్నాయక్. అందుకనైనా మొత్తం వ్యక్తిగత విషయాలకు పోయి, కుటుంబ విషయాలకు పోయి అని అనిపించుకుంటావు ఎందుకయ్యా నువ్వు? నీ చరిత్ర, నీ కుటుంబం అంత గొప్పది కాదు కదా అని అనిపించుకోవడం ఎందుకు? కాబట్టి ఇటు చెప్తున్నాడు కడియం శ్రీహరి గారు, పోయే కాలం వచ్చింది, నువ్వే స్వయంగా ఒప్పుకున్నావు. 73, 74 వయసు ఉన్నది నాకన్నావు. ఆ వయసుకు తగ్గట్లు మాట్లాడితే మంచిదని చెప్పేసి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి మమ్మల్ని రెచ్చగొట్టకు. మేము తెగించున్నాం, తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధపడి ఉన్నాం, నిండా మునిగున్నాం. దేనికంటే దానికి సై, ఎక్కడికంటే అక్కడికే తగ్గేదే లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ.